మీరెప్పుడైనా మన ప్రపంచం ఎలా పనిచేస్తుందో ఆలోచించారా? మీ చుట్టూ ప్రతిరోజు మీరు ఎన్నో విషయాలను చూస్తుంటారు. చెట్లు, మొక్కలు, జంతువులు, పర్వతాలు, అడవులు మొదలైనవి. ఫ్రెండ్స్, మీరు ఈ ప్రపంచంలో చూసే ప్రతి వస్తువు పదార్థంతోనే తయారైంది. మనుషులైన మనము కూడా అదే పదార్థంతోనే ఏర్పడ్డాము. ఈ బ్రహ్మాండంలో పదార్థం 3 స్థితుల్లో కనిపిస్తుంది: ఘనస్థితి, ద్రవస్థితి, వాయుస్థితి. పెద్ద గ్రహమైనా, నక్షత్రమైనా లేదా జీవించి ఉన్న ఏ జీవమైనా అన్నీ ఒకే పదార్థంతో తయారయ్యాయి. అదే శక్తి. కానీ ఫ్రెండ్స్, ఆసక్తికరమైన విషయం ఏమిటంటే బ్రహ్మాండంలో ఉన్న పదార్థం తనను తాను నియంత్రించుకోలేదు. ఈ బ్రహ్మాండాన్ని సృష్టించిన సృష్టికర్త ఈ పదార్థాన్ని నియంత్రించేందుకు 4 శక్తులను సృష్టించాడు. ఆ 4 శక్తులే ఈ మొత్తం బ్రహ్మాండంలో పదార్థాన్ని నియంత్రిస్తున్నాయి. ఆ 4 శక్తులు లేకపోతే ఈ బ్రహ్మాండంలో ఉన్న పదార్థం ఎప్పటికీ నియంత్రణలోకి వచ్చేది కాదు. బ్రహ్మాండం అసలు ఏర్పడేదే కాదు. ఫ్రెండ్స్, మీరు ఇంటర్నెట్లో యూనివర్స్ మిస్టరీలపై చాలా వీడియోలు చూసి ఉండవచ్చు. కానీ ఈ వీడియో కొంచెం భిన్నమైనది. ఎందుకంటే ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఈ ప్రపంచాన్ని చూసే దృష్టికోణమే పూర్తిగా మారిపోతుంది. మన రోజువారీ జీవితంలో చిన్న చిన్న విషయాలపై మనం దృష్టి పెట్టము. కానీ ప్రపంచాన్ని లోతుగా గమనిస్తే మన ప్రపంచం ఒక అదృశ్య దారంతో కట్టబడి ఉన్నట్టుగా కనిపిస్తుంది. ఆ దారమే ప్రపంచ సమతుల్యతను నిలబడుతుంది. ఆ సమతుల్యతకు మూలం 4 మౌలిక శక్తులు. వాటినే ఫండమెంటల్ ఫోర్సెస్ అని కూడా అంటారు. మన బ్రహ్మాండంలో ఉన్న 4 మౌలిక శక్తులే ప్రపంచాన్ని సమతుల్యంలో ఉంచుతున్నాయి. చెప్పాలంటే ఈ ప్రపంచాన్ని నడిపిస్తున్నవి ఈ 4 శక్తులే. అవి electromagnetic force, strong nuclear force, weak nuclear force మరియు గ్రావిటీ అంటే గురుత్వాకర్షణ. ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫోర్స్ అంటే విద్యుదయస్కాంత బలం. మన రోజువారీ జీవితంలో అత్యంత ప్రభావవంతమైన శక్తి విద్యుదయస్కాంత బలం. ఇది కేవలం విద్యుత్తు లేదా అయస్కాంతాలకు మాత్రమే పరిమితం కాదు. మనం భూమిపై నిలబడగలుగుతున్నామంటే, ఒక వస్తువును తాకగలుగుతున్నామంటే అది ఈ శక్తి వల్లే సాధ్యం. మన శరీరం ఎందుకు విడిపోవడం లేదు? మీరు అవెంజర్స్ సినిమాలో థానోస్ చిటికి వేయగానే మనుషుల శరీరం ధూళిలా మారి గాలిలో కలిసిపోవడం చూసే ఉంటారు. ఒకవేళ ఈ క్షణంలో విశ్వం నుండి విద్యుదయస్కాంత బలం మాయమైతే మన శరీరంలోని పరమాణువులు అంటే ఆటమ్స్ ఒకదానికొకటి అతుక్కోవు. ఫలితంగా మన శరీరం క్షణాల్లో ధూళి కణాలలా విడిపోతుంది. పరమాణువులను ఒకదానికొకటి బంధించి పదార్థానికి ఒక ఆకారాన్నిచ్చే గ్లూ లాంటిది ఈ శక్తి. ఇది లేకపోతే కాంతి ఉండదు, ఘర్షణ ఉండదు, అసలు జీవమే ఉండదు.
Strong Nuclear Force అంటే బలమైన కేంద్రక బలం. మనం పదార్థాన్ని ఇంకా లోతుగా పరిశీలిస్తే పరమాణువు మధ్యలో కేంద్రకం అంటే న్యూక్లియస్ ఉంటుంది. ఇందులో ప్రోటాన్లు, న్యూట్రాన్లు ఉంటాయి. అయస్కాంత నియమం ప్రకారం ఒకే రకమైన ఛార్జ్ ఉన్న కణాలు ఒకదానికొకటి దూరంగా వెళ్తాయి. కేంద్రకంలోని ప్రోటాన్లన్నీ పాజిటివ్ ఛార్జ్ కలిగి ఉంటాయి కాబట్టి అవి ఒకదానికొకటి దూరంగా విసిరివేయబడాలి. కానీ అలా జరగదు, ఎందుకంటే అక్కడ స్ట్రాంగ్ న్యూక్లియర్ ఫోర్స్ పనిచేస్తుంది. ఇది విశ్వంలోనే అత్యంత శక్తివంతమైన బలం. ఇది ప్రోటాన్లను కేంద్రకంలో బంధించి ఉంచుతుంది. ఒకవేళ ఈ బలం లేకపోతే పరమాణు కేంద్రకాలు పేలిపోతాయి. అప్పుడు హైడ్రోజన్ తప్ప మరే ఇతర మూలకం విశ్వంలో ఉండేదే కాదు. అంటే ఈ శక్తి లేకపోతే మనం శ్వాస పీల్చడానికి ఆక్సిజన్ కూడా ఉండదు. గ్రావిటీ అంటే గురుత్వాకర్షణ శక్తి. 4 శక్తులలో ఇది అత్యంత బలహీనమైనది, కానీ అనంతమైన దూరం వరకు పనిచేస్తుంది. గురుత్వాకర్షణ అనేది పదార్థం యొక్క పరిమాణంపై ఆధారపడి ఉంటుంది. విశ్వంలో పదార్థం ఎక్కడ ఎక్కువగా ఉంటే అక్కడ గురుత్వాకర్షణ అంత బలంగా ఉంటుంది. సౌర కుటుంబం ఏర్పడే క్రమంలో అంతరిక్షంలో ఉన్న గ్యాస్ మరియు ధూళికణాలను గురుత్వాకర్షణ తన వైపు లాక్కుంది. అలా పదార్థం పేరుకుపోతున్న కొద్దీ గురుత్వాకర్షణ పెరిగింది. ఫలితంగా సౌర కుటుంబంలోని 99.8% పదార్థాన్ని సూర్యుడు తనలో కలిపేసుకున్నాడు. మిగిలిన 0.2% పదార్థంతోని భూమి, ఇతర గ్రహాలు ఏర్పడ్డాయి. అంటే గ్రహాలకు ఒక కక్షను ఇచ్చి వాటిని సూర్యుని చుట్టూ తిప్పుతున్నది ఈ అదృశ్య తాడులాంటి గురుత్వాకర్షణే.
వీక్ న్యూక్లియర్ ఫోర్స్ అంటే బలహీన కేంద్రక బలం. సూర్యుడు ఏర్పడ్డాడు సరే, మరది కాంతిని వేడిని ఎలా ఇస్తోంది? ఇక్కడే వీక్ న్యూక్లియర్ ఫోర్స్ పాత్ర మొదలవుతుంది. సూర్యుని లోపల న్యూక్లియర్ ఫ్యూజన్ అనే ప్రక్రియ జరుగుతుంది. ఇందులో హైడ్రోజన్ పరమాణువులు హీలియంగా మారతాయి. ఈ మార్పిడి జరగాలంటే ఒక కణం మరో కణంగా రూపాంతరం చెందాలి. ఉదాహరణకు ప్రోటాన్ న్యూట్రాన్గా మారడం. ఈ రూపాంతరాన్ని నియంత్రించేదే బలహీన కేంద్రక బలం. ఒకవేళ ఈ శక్తి లేకపోతే సూర్యునిలో మంటలు పుట్టవు, నక్షత్రాలు వెలగవు, విశ్వం మొత్తం చీకటిగా గడ్డకట్టే చలితో నిండిపోతుంది. మనం ఈరోజు జీవించి ఉన్నామంటే సూర్యుని నుండి వచ్చే వేడికి కారణం ఈ చిన్న శక్తి అని మనం గుర్తించాలి. శాస్త్రవేత్తలకు ఒక పెద్ద సందేహం ఉంది. ఈ 4 శక్తులు నిజంగా వేర్వేరా, లేక ఒకే మహాశక్తి నుండి పుట్టినవా? విశ్వం పుట్టిన తొలి క్షణాల్లో ఉష్ణోగ్రత చాలా ఎక్కువగా ఉండేది. అప్పుడు ఈ 4 శక్తులు విడివిడిగా లేవని, అవన్నీ కలిపి ఒకే ఒక్క సూపర్ ఫోర్స్గా ఉండేవని శాస్త్రవేత్తల నమ్మకం. విశ్వం చల్లబడే కొద్దీ ఒక నియమం 4 భాగాలుగా విడిపోయింది. దీనినే ఏకీకృత సిద్ధాంతం లేదా థియరీ ఆఫ్ ఎవ్రీథింగ్ అంటారు. దీనిని నిరూపించడానికి ఐన్స్టీన్ వంటి మహానుభావులు తమ జీవితాంతం కృషి చేశారు. గ్రావిటీ అండ్ టైం అంటే గురుత్వాకర్షణ మరియు కాలం.
ఐన్స్టీన్ తన సాపేక్ష సిద్ధాంతం ద్వారా మరో ఆశ్చర్యకరమైన విషయాన్ని చెప్పారు. గురుత్వాకర్షణ కేవలం వస్తువులను లాగడమే కాదు, అది కాలాన్ని కూడా ప్రభావితం చేస్తుంది. గురుత్వాకర్షణ ఎక్కడ బలంగా ఉంటే అక్కడ కాలం నెమ్మదిగా సాగుతుంది. దీనినే గ్రావిటేషనల్ టైమ్ డైలేషన్ అంటారు. ఉదాహరణకు, ఒక బ్లాక్ హోల్ దగ్గర గురుత్వాకర్షణ చాలా ఎక్కువగా ఉంటుంది. మీరొక బ్లాక్ హోల్ దగ్గర ఒక గంట గడిపి తిరిగి భూమిపైకి వస్తే ఇక్కడ కొన్ని దశాబ్దాలు గడిచిపోయి ఉండవచ్చు. అంటే గురుత్వాకర్షణను ఉపయోగించి భవిష్యత్తులోకి టైం ట్రావెల్ చేయడం సైన్స్ పరంగా సాధ్యమే. మన కంటికి కనిపించే ఈ ప్రపంచం వెనుక ఇంతటి సంక్లిష్టమైన విజ్ఞానం ఉంది. ఈ 4 శక్తులలో ఏ ఒక్కటి తన పనిని ఆపేసినా విశ్వం క్షణాల్లో కుప్పకూలిపోతుంది. ఈ అదృశ్య శక్తులే మన అస్తిత్వానికి ఆధారం. మనం ఈ ప్రపంచాన్ని చూసే విధానం మారాలంటే ఈ శక్తుల సమతుల్యతను అర్థం చేసుకోవాలి. మన శరీరం అణువులతో నిర్మితమైన ఆ అణువులను బంధించి ఉంచే శక్తి విశ్వజనీనమైనది.